Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. అక్షరాన్ని ఆయుధంగా మార్చిన అక్షర కవి చెరుకూరి రామోజీరావు ఇక లేరు. చిన్నపాటి వ్యాపారాలతో జీవితాన్ని కొనసాగిస్తున్న రామోజీరావు పత్రికా రంగంలో అడుగుపెట్టి ఈనాడు పత్రికను స్థాపించి ఆంధ్ర రాష్ట్రానికి అక్షర కవిగా మారిన విషయం అందరికీ తెలిసిందే. ఆ అక్షర కవి శుక్రవారం నాడు అస్వస్థతకు గురై హైదరాబాద్లోని ప్రముఖ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం ఉదయం తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయన మృతికి రాష్ట్రంలోని పలువురు ప్రముఖులతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తన కార్యాలయంలో ఘన నివాళులర్పించారు. అనంతరం రామోజీరావు జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు కురుగొండ్ల రామకృష్ణ.
ప్రజలకి అక్షర శిల్పి, ఈనాడులో పేపర్ పెట్టి ఈ రాష్ట్రంలో అందరినీ కూడా దేశంలోనే చైతన్యవంతం చేసినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు మరణ వార్త వినగానే చాలా బాధాకరమైంది. ఎందుకంటే ఆయన ఇంకా కొంత కొంతకాలం బ్రతికుండాలి, ఆ విధంగా క్రమశిక్షణతో ఉండేవాడు. ఈరోజు చనిపోవడం, మన ముందు లేకపోవడం బాధాకరం. ప్రజల్ని చాలామంది అందరినీ కూడా చైతన్యవంతం చేసింది ఈనాడు టీవీ, ఈ ఈనాడు పేపర్. ఆ తర్వాతే కొన్ని అన్నీ కూడా వచ్చాయి. మొట్టమొదట్లో ఆయన ఎంతో కష్టపడి ఆయనకు వచ్చే ఆలోచనని ఈనాడు పెట్టి ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేశాడు. ఆయన ఈరోజు మన ముందు లేకపోవడం బాధాకరం. రామోజీరావు గారు ఆయన ఆ ఫిలిం సిటీ నిర్మించి ఎన్నో సినిమాలు తీసి ఆ సినిమాల ద్వారా కూడా ప్రజలకి చూపించినటువంటి చైతన్యవంతుడు రామోజీరావు గారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఆయనకి కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ.
ఒక రెండు నిమిషాలు మౌనం పాటించండి.